హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇల్లు కడుతున్నారా? ఫాల్ సీలింగ్ వేయించాలనుకుంటున్నారా? కానీ ఖర్చు ఎంత అవుతుందో క్లారిటీ లేదా? చాలామందికి పెద్ద డౌట్, చదరపు అడుగుకి ఎంత పడుతుంది, ఏ మెటీరియల్ మంచిది, మొత్తం హాల్కి ఎంత ఖర్చు అవుతుంది, లైటింగ్ కలిపితే ఎంత అవుతుంది? ఈ వీడియోలో A to Z పూర్తి వివరాలు చెప్తాను. వీడియో చివరిలో మనీ సేవింగ్ టిప్స్ కూడా చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలో కామెంట్ చేయండి. డీటెయిల్గా అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఫాల్ సీలింగ్ అంటే ఏంటి తెలుసుకుందాం. ఫాల్ సీలింగ్ అనేది అసలు స్లాబ్ కింద ఇంకో లేయర్ వేయడం అనమాట. ఇది ఎందుకు వేస్తారంటే ఇంటిని మోడర్న్ లుక్ కోసం అండ్ హీట్ని కూడా తగ్గిస్తుంది. వైరింగ్ పైప్స్ని హైడ్ చేసుకోవడానికి, మనం ఇంటిని ఎల్ఈడి లైట్తో సెటప్ చేసుకోవడానికి, సౌండ్ కంట్రోల్ కూడా దీనివల్ల అయితే అవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి కొత్త ఇంట్లో ఫాల్ సీలింగ్ వేయించుకుంటున్నారు. Types of false ceiling. False ceiling 4 రకాలు. అందులో మొదటిది జిప్సమ్ సీలింగ్. జిప్సమ్ బోర్డ్ అనేవి రెడీమేడ్గా దొరుకుతాయి మనకు. ఈ జిప్సమ్ బోర్డ్స్ వాడడం వల్ల స్మూత్ ఫినిష్, లైట్ వెయిట్ ఉంటాయి ఇవి, అండ్ క్రాక్స్ కూడా రావు, తొందరగా ఇన్స్టాలేషన్ కూడా జరిగిపోద్ది. అండ్ ఇది మనకు స్క్వేర్ ఫీట్కి 70 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మనం క్వాలిటీని బట్టి అలా రేట్ అనేది 120 రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ వరకు అయితే పెరుగుతుంది. మనం తీసుకునే మెటీరియల్ని బట్టి కాస్ట్ అనేది పెరుగుతుంది. లో అయితే మనకైతే 70 రూపాయలు ఉంటుంది. అండ్ ప్రీమియం డిజైన్ అయితే 150 వరకు కూడా వెళ్తుంది ఇది. ఈ జిప్సం వల్ల స్మూత్ ఫినిషింగ్, లైట్ వెయిట్ ఉంటుంది, క్రాక్స్ తక్కువ, క్విక్ ఇన్స్టాలేషన్ జరుగుతుంది. And next POP ceiling. POP ceiling మనకైతే మన సైట్లోనే తయారు చేసి డిజైన్ చేస్తారు. దీనికైతే కస్టమ్ డిజైన్ చాలా ఈజీ అనమాట. ఈజీగా డిజైన్ చేయొచ్చు. అలాగే కర్వ్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే చాలా బాగా వస్తాయి. దీనివల్ల డ్రై అవ్వడానికి కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. కాస్ట్ వచ్చేసి మనకు 80 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపాయల వరకు అయితే వెళ్తుంది. And next PVC ceiling. PVC ceiling water proof. ఇది కంప్లీట్గా వాటర్ ప్రూఫ్ అనమాట. ఇది కిచెన్కి, బాత్రూమ్కి అయితే పర్ఫెక్ట్ అనమాట. వీటిని ఇక్కడే ఎక్కువగా యూజ్ చేస్తారు. మెయింటెనెన్స్ ఆల్మోస్ట్ జీరో. దీనికి మెయింటెనెన్స్ అంటూ ఏమి ఉండదు. అండ్ దీనికి కాస్ట్ వచ్చేసి మనకైతే 60 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 120 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్కి అయితే ఉంటాయి. And next fourth one wooden designer ceiling. ఇది ప్రీమియం లుక్ కోసం వాడతారు. అలాగే ఇది వీటికైతే చాలా ఎక్కువ కాస్ట్ అనమాట. వీటిని విల్లాస్, లగ్జరీ హౌస్లో ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇది అవుట్ ఆఫ్ బడ్జెట్ అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అస్సలు సరిపోదు. దీన్ని మనం వేయించుకుంటే కాస్ట్ చాలా పెరిగిపోతుంది. అండ్ మనకు అవసరం లేదు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఇంతకు ముందు చెప్పాం కదా, అవే పిఓపి అలాంటివి బెస్ట్ అనమాట మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. అండ్ దీనికి వుడెన్ డిజైనర్ సీలింగ్ అయితే మనం కాస్ట్ అయితే 200 నుంచి స్టార్ట్ అయ్యి 400 పర్ స్క్వేర్ ఫీట్ అయితే తీసుకుంటారు వీటికైతే. నార్మల్ ఇల్లు కాకుండా విల్లాస్ అండ్ లగ్జరీ హౌస్లో మాత్రమే ఎక్కువ చూస్తుంటాం దీన్ని. కాస్ట్ ఎలా కాల్కులేట్ చేయాలి?
ఇప్పుడు మెయిన్ విషయం ఖర్చు ఎలా లెక్కించాలో చూద్దాం. ఎగ్జాంపుల్, మీ హాల్ సైజ్ 20 ఫీటు పొడవు, 12 ఫీట్లు వెడల్పు ఉందనుకుందాం. హాల్ అయితే నేను కొద్దిగా పెద్దగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే చిన్నగా వేసుకున్న తర్వాత మళ్ళీ మనకైతే కాస్ట్ చాలా తక్కువ అనిపించవచ్చు. ఒక మీడియం సైజులో తీసుకుంటున్నాను నేనైతే, ఎక్కువ కాదు తక్కువ కాకుండా మీడియంలో తీసుకుంటున్నాను. 20 × 12 అయితే తీసుకుంటున్నాను. 20 × 12 టోటల్ ఏరియా వచ్చేసి మనకు 240 స్క్వేర్ ఫీట్లు అనమాట. యావరేజ్గా మనం తీసుకునే జిప్సమ్ రేటు 100 తీసుకుందాం, లో కాకుండా హై కాకుండా మీడియంగా 100 అయితే తీసుకుందాం. మన ఏరియా అనేది 240 స్క్వేర్ ఫీట్ కాబట్టి ఇంటూ 100 మనకు 24,000 అవుతుందన్నమాట. అలాగే దానికి మనం లైటింగ్ యాడ్ చేస్తే ఎల్ఈడి స్పాట్ లైట్ 6 పీసెస్లో 3,000, అలాగే ఎల్ఈడి స్ట్రిప్స్ 2,000, లేబర్ అండ్ వైరింగ్ దీనికి 5,000. టోటల్ రఫ్లీ మనకు 34,000 నుంచి 40,000లో 20 × 12 ఉన్న హాల్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, మనం వేసుకునే క్వాలిటీని బట్టి ఉంటుంది, అలాగే మనం సెలెక్ట్ చేసుకునే డిజైన్ని బట్టి రేట్ అయితే ఎక్కువ తక్కువ ఉంటుంది. కాస్ట్ పెరగడానికి కారణాలు: కాంప్లెక్స్ 3 లేయర్ డిజైన్ వేయడం, అంటే లేయర్ డిజైన్ని బట్టి మనకైతే కాస్ట్ చేస్తారనమాట. మనం ఫస్ట్ లేయర్ అంటే ఒకటే లెవెల్లో క్లీన్గా ఉంటే మనకైతే తక్కువ ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా ఇంకో లేయర్ పెంచడం వల్ల ఇంకా కొద్దిగా కాస్ట్ పెరుగుతుంది. అలాగే 3 లేయర్స్ పెంచుకుంటే ఇంకా కాస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. ఇలా మనం తక్కువ లేయర్ ఉండేటట్టు చూసుకుంటే కాస్ట్ అయితే తగ్గుతుంది అనమాట. అదే అలా కాకుండా మనం 3 లేయర్స్ వేసుకుంటే కాస్ట్ పెరుగుతుంది. And premium brand gypsum board వాడడం, మనం లగ్జరీ హౌస్లో యూజ్ చేసే ప్రీమియం బ్రాండ్ని యూజ్ చేయడం వల్ల కాస్ట్ అయితే పెరుగుతుంది. అండ్ సిటీ లేబర్ ఛార్జ్ అనమాట, అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలా రేట్స్ అయితే ఉంటాయి. ప్రస్తుతం మా నారాయణఖేడ్లో ఒక విధంగా, హైదరాబాద్లో ఒక విధంగా, అలాగే ఇంకో ప్లేస్లో ఇంకో విధంగా ఉంటుంది. లేబర్ ఛార్జ్ తెలియకుండా ఎక్కువ అయితే ఇవ్వద్దు. మీ ఏరియాలో ఎంత నడుస్తుంది అది క్లీన్గా తెలుసుకున్న తర్వాతనే మీరైతే లేబర్ వాళ్ళతో మాట్లాడుకోండి. లేదా మనకు రేట్ తెలియకపోతే ఇక్కడ మేస్త్రి వాళ్ళకు కూడా ఎక్కువ ఇస్తాం మనము. అందుకని లేబర్ ఛార్జెస్ ఎంత వస్తాయో అడిగి తెలుసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా హైట్ డ్రాప్, మనము ఎక్కువగా కింద డ్రాప్ చేయడం వల్ల కూడా, అండ్ వుడెన్ వర్క్ యూజ్ చేయడం, మనం సింపుల్గా డిజైన్ ఎంచుకోవడం వల్ల 20 నుండి 30% వరకు అయితే మనకు మనీ అయితే సేవ్ అవుతాయి. సింపుల్ డిజైన్ ఉండేటట్టు చూసుకోండి. తప్పక పాటించాల్సిన పనులు: హాల్లో మరియు బెడ్రూమ్స్లో అయితే సింపుల్ డిజైన్ పెట్టుకోవడం మంచిది, కాస్ట్ తగ్గుతుంది. అలాగే సింపుల్ డిజైన్లో క్లీన్గా కూడా కనిపిస్తుంది. అలాగే మనం తీసుకునే మెటీరియల్కి 3 ప్లేసెస్లో అయితే కొటేషన్ వేయించండి. మెటీరియల్ అయినా మనం వర్క్ చేసే వాళ్ళు కూలీలైనా సరే 3 ప్లేసెస్లో కొటేషన్ తీసుకున్న తర్వాత బెస్ట్ని చూస్ చేసుకోండి. మెటీరియల్ క్వాలిటీ అయితే మరీ తక్కువ ఉండేటట్టు అయితే చూసుకోకండి. మీడియంలో మంచిది తీసుకోండి, మరీ హైలో కూడా తీసుకోవద్దు, కాస్ట్ అనేది పెరిగిపోద్ది. ఎల్ఈడి మంచి క్వాలిటీ బ్రాండ్స్ అయితే తీసుకోండి, ఎందుకంటే అవి చాలా తొందరగా పాడవుతుంటాయి సరిగా మంచి బ్రాండ్స్ తీసుకోకపోతే. కాంట్రాక్టర్ అగ్రిమెంట్ రాసుకొని పెట్టుకోండి. మనకు చాలా వరకు అయితే మోసాలు జరుగుతున్నాయి, ఇదొకటి ఖచ్చితంగా అగ్రిమెంట్ రాసుకొని పెట్టుకోండి. అలాగే చేయకూడని పనులు అంటే కామన్ మిస్టేక్స్, చీప్ మెటీరియల్ అస్సలు వాడద్దు. వాటర్ ప్రూఫింగ్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే యూజ్ చేయండి మెటీరియల్స్ని. సీలింగ్ హైట్ అనేది తక్కువ కూడా వద్దు, ఎక్కువ కూడా వద్దు, ఎంత కావాలో అంతలో పెట్టుకోండి. హైట్ వద్దు, తక్కువ కూడా వద్దు. లైటింగ్ ప్లాన్ ముందే డిసైడ్ చేసుకోండి, లేకపోతే తర్వాత మళ్ళీ ప్లాన్ మార్చాలంటే ఎక్స్ట్రా అడుగుతారు కూలీ వాళ్ళు అయితే. అందుకని ఫస్ట్ ప్లాన్ అయితే చేసుకోండి.
కంక్లూషన్, ఈ నాలుగు రకాల్లో ఏది వాడాలి, ఏది మంచిది? లివింగ్ రూమ్కి best option gypsum false ceiling with LED lights. Modern look ఉంటుంది, క్లీన్ ఫినిష్ అయితే ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. అలాగే బెడ్రూమ్స్కి simple POP design, curve lights పెడితే రాయల్ ఫీల్ వస్తుంది. కిచెన్ అండ్ బాత్రూమ్స్కి అయితే PVC ceiling best, water proof and no maintenance. దానికి ఫాల్ సీలింగ్ ఖర్చు బేసిక్ డిజైన్ అయితే 70 నుంచి 100 రూపాయలు per square feet. Premium design అయితే 150 నుంచి 300 పర్ స్క్వేర్ ఫీట్. మీ బడ్జెట్ అండ్ రిక్వైర్మెంట్ మీదే డిపెండ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. Construction and home budget videos కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.